హాయ్ అండి, welcome to spice leaf cloud అండి. ఇది వచ్చేసి మా గణేష్ నవరాత్రుల్లో లెవెన్ డేస్కి పర్ డే sixty kgs ప్రసాదాలు చేసామండి. అంటే టూ హాట్స్ అనమాట. అంటే లైక్ ఎట్లా అంటే ఒకరోజు దద్దోజనం, ఒకరోజు పులిహోర, ఒకరోజు దద్దోజనం, పులిహోర, టూ హాట్స్ అయితే ఒక స్వీట్ ఉంటుంది, లైక్ రవ్వ కేసరి లేదా గోధుమ రవ్వ స్వీట్. సో ఇలా అనమాట. ఇలా లెవెన్ డేస్ చేసామండి, daily sixty kgs అనమాట. సో ఇక్కడ ఏమేం ప్రసాదాలు చేసాము అంటే ఇది ఓవరాల్ అన్ని లెవెన్ డేస్ది నేను పెట్టేశానండి వీడియోలో. సో ఈ ప్రసాదాలు ఏంటి అంటే మ్యాక్స్ హాట్స్ వచ్చేసి మీకు పులిహోర, కట్టె పొంగలి చేసాము, దద్దోజనం, ఇంకా కదంబం, కదంబం అంటే సాంబార్ రైస్ అండి, and tomato rice, tomato bath, ఇవే అండి హాట్స్లో చేసింది మేము. అండ్ స్వీట్స్లో వచ్చేసరికి రవ్వ కేసరి, గోధుమ రవ్వ స్వీట్ అండ్ స్వీట్ పొంగల్ అండి. సో ఇవన్నీ ప్రసాదాలు లెవెన్ డేస్కి ఆల్టర్నేట్గా చేసుకుంటూ వెళ్ళిపోయామండి. సో అండ్ ఇది మెయిన్ థింగ్ ఏంటి అంటే cloud kitchen లో మేము అందరికీ అవైలబుల్గా ఉండాలి. అందులో చాలామంది ఎట్లా అంటే బయట food తినడం, బయట ఎలా ఉంటుందో తెలియట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసం ఇంట్లోనే మేము food ప్రిపేర్ చేసి, పైగా అంటే చాలా నీట్గా ప్రిపేర్ చేస్తామండి. ఏది పడితే అది వాడము. సో మేము సో మీరు ఇంకా అర్థం చేసుకోండి సో మేము ఎలా వండుతాం అనేది. అండ్ ఇది వచ్చి మీ ఆరోగ్యానికి రుచికి గ్యారంటీ ఇస్తున్నాను నేను. అండ్ మీరు ఇంట్లో చేసినట్టుగానే ఉంటుంది భోజనం. మా మా cloud kitchen లో ఏంటి అంటే like Chinese food, fast food ఇవన్నీ కాదండి, నార్మల్ రొటీన్ ఫుడ్డే ఉంటుంది. బట్ మీకు ఏంటి అంటే ఇంటి భోజనం అనేది మిస్ అవ్వరు అనమాట. సో అలా ఉంటుంది. ఇప్పుడు చాలామంది బయట food తినట్లేదు, సో ఎందుకు రిస్క్ అని, సో అలా అలాంటి వాళ్ళ కోసం అయితే మా ఈ మా cloud kitchen అండి. సో మీరు ఉద్యోగంలో ఉన్న అంటే కొంతమంది ఆఫీస్ జాబ్స్ చేస్తుంటారు, వాళ్ళకి కుదరదు చేయడానికి, టైం సరిపోవట్లేదు. సో కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ కన్సిడర్గా తీసుకొని మేము ఇవి ఇది స్టార్ట్ చేసామండి cloud kitchen అనేది. అండ్ మాది వచ్చేసి ఈ spice leaf cloud kitchen అనేది ప్యూర్లీ వెజ్ అండి, ఓన్లీ వెజ్. మేము బ్రాహ్మణ్స్ అండి. సో మేము ఓన్లీ వెజ్జే ప్రిపేర్ చేస్తున్నాము. ఈవెన్ కిడ్స్కి సపరేట్గా బాక్సెస్ కూడా మేము ప్రొవైడ్ చేయగలం. మేము మంత్లీ కూడా ప్రొవైడ్ చేస్తాము, వీక్లీ కూడా ప్రొవైడ్ చేస్తాము మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ అంత నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది. సో మసాలాలు, నూనెలు అనేది మ్యాక్స్ తక్కువగా వాడతాము. కొన్ని కొన్ని ఐటమ్స్కి అవి పడతాయి, అంతేకాని మ్యాక్స్ అన్నిట్లో ఈ మసాలాస్ అనేది వేయమండి. జస్ట్ కొన్నిట్లో మాత్రమే వేస్తాము, కొన్ని ఐటమ్స్లోనే. సో మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంది అంటే ప్లీజ్ అప్రోచ్ అవ్వండి మా స్పైస్ లీఫ్ క్లౌడ్లో. నాకు ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్తో ఉందండి. మీరు అక్కడ నాకు మెసేజ్ చేస్తే నేను మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను, లైక్ వీక్లీ ఎంత ప్యాకేజ్, మంత్లీ ఎంత ప్యాకేజ్ అనేది. సో ఇదండి మా spice leaf cloud kitchen. And ఇది యాక్చువల్లీ మా అమ్మగారి సహాయంతో చేస్తున్నానండి. లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, కొత్తగా స్టార్ట్ చేశాను యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ cloud kitchen అనే ప్రోగ్రామ్ కూడా. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరము. సో ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ షేర్స్ కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో thank you అండి. ఇప్పుడు వరకు వచ్చిన సబ్స్క్రైబర్స్కి చాలామందికి thank you అండి. అలాగే ఎవరైతే షేర్ చేశారో వాళ్ళకి కూడా చాలా చాలా thank you అండి. సో ఇది అండి మా మా నా మెనూ కూడా మా మెనూ కూడా మేము లాస్ట్లో పెట్టామండి, ఒకసారి చూడండి. If possible మీరు కాంటాక్ట్ అయినప్పుడు క్లియర్గా మీకు ఇంకా కావాలంటే మేము డీటెయిల్స్ చెప్తామండి. Thank you so much. Thank you everyone.